వేడుకుందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఆమటి మ్రొక్కులవాడే ఆదిదేవుడే వాడు, ఆమటి మ్రొక్కులవాడే ఆదిదేవుడే వాడు, తోమని పళ్యాల వాడే దురిత దూరుడే వాడు, తోమని పళ్యాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాంబుడే, వడ్డీ కాసుల వాడే వనజనాంబుడే, పుట్టుగొడ్రాండ్లకు బిడ్డలిచ్చే గోవిందుడే, పుట్టుగొడ్రాండ్లకు బిడ్డలిచ్చే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలమింగోరిన వరాలిచ్చే దేవుడే వాడు, ఎలమింగోరిన వరాలిచ్చే దేవుడు వాడు, అలమేల్మంగా శ్రీ వెంకటాద్రినాథుడే వాడు, అలమేల్మంగా శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.